Question number one ninety two, చిత్తడి నేలల దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు theme protecting wetlands for a common future. Protecting wetland for a common future. Protecting wetland for a common future. చిత్తడి నేలలు అనగా వెట్లాండ్స్ అనమాట ఇంగ్లీష్లో. ప్రతి ఏటా కూడా ఫిబ్రవరి రెండున చిత్తడి నేలల దినోత్సవాన్ని నిర్వహిస్తారు. కాబట్టి చాలా ఇంపార్టెంట్ అన్నమాట థీమ్. ఇటీవల నాలుగు వెట్లాండ్స్ను కూడా మన దేశంలో రామ్సర్ సైట్లలో గుర్తించారనమాట. అవి ఏమంటే కనుక తమిళనాడులోని తీర్థంగల్ ఒకటి, తమిళనాడులోని సక్కర్ కొట్టై ఒకటి, జార్ఖండ్లోని జార్ఖండ్లోని ఉద్వా సరస్సు ఒకటి, సిక్కింలోని కేచియో పల్రి ఒకటి. మొత్తం నాలుగు ఇటీవలనే రామ్సర్ సైట్లుగా గుర్తించడం చేత భారతదేశంలో ప్రస్తుతం ఎనభై తొమ్మిది రామ్సర్ సైట్లు ఉన్నాయన్నమాట. ఎనభై తొమ్మిది నాలుగు గుర్తించడం వల్ల. ఇటీవలనే రామ్సర్ చిత్తడి నగరాలుగా రెండు నగరాలను కూడా గుర్తించారు. రెండు నగరాలు అవి ఒకటి మధ్యప్రదేశ్లోని ఇండోర్, రాజస్థాన్లోని ఉదయ్పూర్. చాలా ఇంపార్టెంట్ నేను చెప్పినాను ఇప్పుడు న్యూస్ అన్నీ కూడా. Question number one ninety three, I C C champion trophy రెండు వేల ఇరవై ఐదు బ్రాండ్ అంబాసిడర్. చూడండి, ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు brand ambassador cricketer Shikhar Dhawan, Shikhar Dhawan అనమాట. ఈ ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ విన్నర్ వచ్చేసి భారతదేశమే, రన్నర్ వచ్చేసి న్యూజిలాండ్ అనమాట. విన్నరు భారత్, రన్నరు న్యూజిలాండ్ అనమాట, గుర్తుంచుకోవాలి. ఇక player of the series Rachin Ravindra, New Zealand player Rachin Ravindra player of the సిరీస్గా award అందుకున్నాడు అనమాట. Question number one ninety four, నల్ల సముద్రంపై స్వేచ్ఛా వాణిజ్యం కోసం శాంతి ఒప్పందాన్ని చేసుకున్న దేశాలు ఇటీవల రష్యా మరియు ఉక్రెయిన్. చూడండి, రష్యా మరియు ఉక్రెయిన్ దేశాలు యుద్ధాల్లో ఉండంగానే నల్ల సముద్రం పైన వీరు స్వేచ్ఛా వాణిజ్య శాంతి ఒప్పందాన్ని చేసుకున్నారు. స్వేచ్ఛా వాణిజ్యం కోసం ఒక శాంతి ఒప్పందాన్ని చేసుకున్నారు రష్యా, ఉక్రెయిన్. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగుకి మూడు సంవత్సరాలు కూడా పూర్తయింది ఈ రెండు దేశాల మధ్య యుద్ధాలు ప్రారంభించబడి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిను, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ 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 అనమాట, గుర్తుంచుకోవాలి. Question number one ninety five, Udhwa సరస్సు గల రాష్ట్రం. ఉద్వా సరస్సు ఇటీవలనే మనకి రామ్సర్ సైట్గా గుర్తించబడింది అనమాట. ఉద్వా సరస్సు జార్ఖండ్లో ఉంటుంది, అందుకే ఇది వార్తల్లో ఉంది. ఉద్వా సరస్సు జార్ఖండ్.
Question number one ninety six, Myanmar భూకంప బాధితులను ఆదుకోవడానికి భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్. చూడండి, మయన్మార్లో భూకంపం ఏకంగా రిక్టర్ స్కేల్ పైన ఏడు పాయింట్ ఏడుగా నమోదైంది. కొంతమంది ప్రాణాలు కూడా అక్కడ ఈ భూకంపం వల్ల పోవడం జరిగింది. చాలా ఆస్తి నష్టం జరిగిందనమాట. కాబట్టి మయన్మార్ దేశాన్ని, ఎందుకంటే మన సరిహద్దు దేశం మయన్మార్, మయన్మార్తో మన దేశంలోని నాలుగు రాష్ట్రాలు సరిహద్దు పంచుకుంటాయి. మణిపూరు, మిజోరాము, అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్. మయన్మార్తో మన దేశంలోని నాలుగు రాష్ట్రాలు సరిహద్దు పంచుకుంటాయి అన్నమాట. మయన్మార్కు భారతదేశానికి మధ్య చాలా గొప్ప పర్వతాలు ఉంటాయి. అరకాన్ యోమ పర్వతాలు సరిహద్దుగా ఉంటాయి. అరకాన్ యోమ పర్వతాలు సరిహద్దుగా ఉంటాయి అన్నమాట. కాబట్టి మయన్మార్ భూకంప బాధితులను ఆదుకోవడానికి కోసం మన వాళ్ళు చేపట్టిన ఆపరేషన్ ఆపరేషన్ బ్రహ్మ. ఇంతకు ముందే రీసెంట్గానే మయన్మార్లో మోచా తుఫాను వస్తే మోచా తుఫాను వల్ల కూడా చాలా ఆస్తి నష్టం జరిగింది అక్కడ. మోచా తుఫాను, ఆ మోచా తుఫాను బాధితులను ఆదుకోవడం కోసం కూడా భారత ప్రభుత్వం చేపట్టింది ఒక ఆపరేషన్, ఆపరేషన్ కరుణ. కాబట్టి మయన్మార్ కోసం ఇటీవలనే ఆపరేషన్ బ్రహ్మ, మయన్మార్ కోసం ఇటీవలనే ఆపరేషన్ కరుణ. ఆపరేషన్ బ్రహ్మ అంటే భూకంప బాధితులను ఆదుకోవడం, ఆపరేషన్ కరుణ అంటే కనుక తుఫాను బాధితులను బాధితులను ఆదుకోవడం. మయన్మార్ గుర్తుంచుకోవాలి. Question number one ninety seven, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్న తెలుగువారు. చూడండి, ప్రతి ఏటా కూడా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు ఇస్తారనమాట. భారతదేశంలో భారత రాజ్యాంగం చేత గుర్తించబడినటువంటి ఇరవై రెండు భాషలు, దానికి అదనంగా మరొక రెండు భాషలు ఓకేనా, ఇంగ్లీషు, రాజస్థానీ, మొత్తం ఇరవై ఆరు భాషల్లో ఈ అవార్డులు ప్రదానం చేస్తారంట. కేంద్ర సాహిత్య అకాడమీ అనేటువంటిది పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఏర్పడింది. ప్రతి ఏటా కూడా తెలుగులో మనకు పురస్కారాలు అందజేస్తారు. నాలుగు కేటగిరీలు మీరు నోట్ చేసుకోవాలి నోట్ చేసుకోవాలి. ఒక కేటగిరీ లాంగ్వేజ్ విభాగం, పెనుగొండ లక్ష్మీనారాయణ దీపిక అనే రచనకు పొందారు, లాంగ్వేజ్ భాష. రెండు, కేంద్ర సాహిత్య బాల పురస్కారం చంద్రశేఖర్ ఆజాద్, రచన మాయాలోకం. మూడు, కేంద్ర సాహిత్య యువ పురస్కారం, కేంద్ర సాహిత్య యువ పురస్కారం వచ్చేసి కార్తీ నాయక్. కార్తీ నాయక్ ఓకేనా? రచన దావ్లో, డిఏవిఎల్ఓ దావ్లో, దావ్లో రచన అన్నమాట, గుర్తుపెట్టుకోవాలి. నెంబర్ ఫోర్ అనువాదం ట్రాన్స్లేషన్ విభాగంలో రాజేశ్వరి, రాజేశ్వరికి వచ్చిందనమాట. ఏ రచన అంటే కనుక తాటి చెట్టు దేవుడు, తాటి చెట్టు దేవుడు అనమాట. ఒడిస్సా రచయిత గోపీచంద్ మహంతి రచించినటువంటి దాడి, ఓకేనా, దాడి అనేటువంటి రచనను ఈమె రాజేశ్వరి తాటి చెట్టు దేవుడిగా అనువదించింది కాబట్టి అవార్డు అందుకుందనమాట. కాబట్టి నలుగురిని గుర్తుంచుకోవాలి మీరు. పెనుగొండ లక్ష్మీనారాయణ, చంద్రశేఖర్ ఆజాదు, ఓకేనా, కార్తీ నాయక్, అదేవిధంగా రాజేశ్వరి. నాలుగు విభాగాలు, నాలుగు రచనలు, నలుగురు వ్యక్తులు. కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్ పురస్కారాలు, సారీ కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాలు తెలుగు. ఈ ఏడాదికి సంబంధించి చాలా ముఖ్యంగా నేను ఈ క్లాసులు ఓకేనా కొన్ని కొన్ని బిట్లు చేస్తూ నేను చేస్తూ పోతూ ఉన్నాను అనమాట. ఇది మీకు ఇప్పుడు తొమ్మిదవ క్లాస్ అనమాట. కాబట్టి చాలా యూజ్ అవుతాయి ఇవన్నీ కూడా ఈ సంవత్సరానికి సంబంధించి. DSC కావచ్చు, కానిస్టేబుల్, విఆర్ఓ, తెలంగాణకు సంబంధించిన విఆర్ఓ, ఓకేనా, అదేవిధంగా రైల్వేకి సంబంధించిన NTPC గ్రూప్ డి వాళ్ళు, అదేవిధంగా కోర్టు ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, JL, DL, ఓకేనా, అదేవిధంగా మనకి ఈ అంగన్వాడికి సంబంధించినటువంటి CDPO, ఈ ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరికీ కూడా ఇవి చాలా ముఖ్యంగా మీకు ఉపయోగపడతాయి. ఒక బిట్టును నేను నాలుగు బిట్లుగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నా. మీకు ఇక్కడ ఇరవై ఐదు బిట్లే ఉండొచ్చు, కానీ ఇవి వంద బిట్లతో సమానం అనమాట. కాబట్టి గుర్తుంచుకోండి. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కావాలనుకున్న వాళ్ళు ఒక ముప్పై రూపాయలు మీరు eight one eight six double zero six eight four eight అనే నెంబర్కి మీరు ఫోన్పే చేస్తే ఇవి మీకు పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుతుందన్నమాట. ఓకేనా? మేము పెట్టినటువంటి ఖర్చులకు ఇవి మీకు ఆ అమౌంట్ మీరు మాకు ఇస్తే సరిపోతుంది. మేము ఇక్కడ చేయించడం జరిగింది కదా కొద్దిగా ఖర్చు పెట్టి, కాబట్టి ఆ ఖర్చు కోసమే ఈ అమౌంట్ అనమాట. కాబట్టి గుర్తుంచుకోండి, ఇది కావాలనుకున్న వాళ్ళు చాలా యూజ్ అవుతాయి మీకు, తీసుకోండి అందరు కూడా. ముప్పై రూపాయలు చెల్లిస్తే కనుక మొత్తం పీడిఎఫ్ నేను ఈ బిట్లన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. Question number one one ninety eight, ఇండియాలో తొలి హైడ్రోజన్ ఫ్యూయల్ స్టేషన్ ఎక్కడ ప్రారంభం? చూడండి, మొట్టమొదటి హైడ్రోజన్ ఫ్యూయల్ స్టేషన్ అనమాట లడాఖ్లో. చాలా ఇంపార్టెంట్. దేశంలోని మొట్టమొదటి హైడ్రోజన్ ఫ్యూయల్ స్టేషన్ ఎక్కడ? లడాక్. ఇటీవలనే దేశంలో మొట్టమొదటి హైడ్రోజన్ రైలు హర్యానా రాష్ట్రంలో జింద్ టు సోనీపట్ మధ్య నడిచిందనమాట. దేశంలోనే మొదటి హైడ్రోజన్ రైలు హర్యానా. దేశంలోనే మొదటి hydrogen fuel station Ladakh. Next one question number one ninety nine, రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆంధ్రప్రదేశ్ మొత్తం బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ మొత్తం బడ్జెట్ మూడు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు. మూడు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు. మూడు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు. Very important. Question number two hundred, రెండు వందలు, టూ హండ్రెడ్ అనమాట క్వశ్చన్. క్యాన్సర్ కేసుల్లో భారతదేశ స్థానం. చూడండి, క్యాన్సర్ కేసులలో భారతదేశం మూడవ స్థానం. America first, second China, third Bharat. America first, second China, third Bharat అనమాట. కాబట్టి గుర్తుంచుకోవాలి. చూడండి, క్యాన్సర్ ఏ అవయవానికైనా వస్తుంది మన బాడీలో. Cancer onco virus, viral disease అనమాట. ఆంకో క్యాన్సర్ అధ్యయనాన్ని ఆంకాలజీ అంటారు, అంకాలజీ అంటారు. క్యాన్సర్ వైరస్ ఆంకో వైరస్ అనమాట. స్త్రీలలో అయితే ఎక్కువగా మనకి గర్భాశయ క్యాన్సర్ చూస్తూ ఉంటాం స్త్రీలలో. కాబట్టి క్యాన్సర్ కేసులలో భారతదేశం మూడవ స్థానంలో ఉంది. First America, second China, third Bharat. Question number two one two nought one, రెండు వందల ఒకటి. లోకల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్లో టాప్లో నిలిచిన రాష్ట్రం ఏది? లోకల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్, పర్ఫార్మెన్స్ ఉత్తమ పనితీరు, పర్ఫార్మెన్స్ ఉత్తమ పనితీరు ఇండెక్స్లో టాప్లో కర్ణాటక ఉంది. Second Kerala, third Tamil Nadu. దేశంలోని మన దక్షిణాది రాష్ట్రాలు టాప్లో ఉన్నాయి చూడండి. First Karnataka, second Kerala, third Tamil Nadu. Karnataka, Kerala, Tamil Nadu performance ఇండెక్స్లో టాప్లో top one, top two, top త్రీలో ఉన్నాయి. Question number two nought two, two nought two. Military సామర్థ్యంలో భారతదేశ ర్యాంక్ ఎంత? నాలుగవ స్థానం. చూడండి, మిలిటరీ సామర్థ్యం ఇటీవల ఫైర్ పవర్ ఇండెక్స్ అనే పేరుతో ఇచ్చారన్నమాట. ఫైర్ పవర్ ఇండెక్స్ అంటే మిలిటరీ సామర్థ్యం, సైనిక సామర్థ్యం. భారతదేశం ఎన్నో స్థానం? నాలుగవ స్థానం. First America, second Russia, third China, fourth Bharat. America, Russia, China, భారత్లు top ఫోర్లో ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. Question number two nought three. Covid తరహాలో హెచ్కేయుఎస్ సిఓఎస్ టూ వైరస్ను గబ్బిలంలో కనుగొన్న దేశం. చూడండి, కోవిడ్ తరహాలోనే ఒక వైరస్ అనమాట, గబ్బిలాల్లో కనుగొన్నారు. అదే H K U S C O S two virus, H K U S C O S two virus అనమాట. దీన్ని ఏ దేశ శాస్త్రవేత్తలు ఏ దేశంలో కనుగొన్నారు అంటే కనుక చైనాలో కనుగొన్నారు, చైనా శాస్త్రవేత్తలు కనుగొన్నారు. కాబట్టి H K U S C O S two virus Covid తరహాలో ఉంటుంది, గబ్బిలాల్లో కనుగొన్నారు. చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి.
చూడు, వైరల్ డిసీజెస్ మీరు బాగా నేర్చుకొని పోవాలి పోయేటప్పుడు. ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళైనా వైరస్ వల్ల వచ్చే వ్యాధులు ఇంపార్టెంట్. ఎక్కువ వ్యాధులు వైరస్ వల్లనే వస్తాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ జలుబు వైరస్ వల్లే వస్తుంది. ఆటలమ్మ చికెన్ పాక్స్, మసూచి స్మాల్ పాక్స్, తట్టు మీజిల్స్, ఈ మూడు వ్యాధులు కూడా వైరస్ వల్లే వస్తాయి. ఆటలమ్మ, మసూచి, తట్టు చర్మం పైన వస్తాయన్నమాట. వీటిని ఇంగ్లీష్లో chicken pox, small pox, measles అంటారు. బర్డ్ ఫ్లూ, స్వైన్ ఫ్లూ కూడా వైరస్ వల్ల వచ్చే వ్యాధులు. Bird flu, swine flu. Chikungunya వ్యాధి, డెంగ్యూ వ్యాధి, చికెన్ గున్యా డెంగ్యూలు కూడా వైరస్ వల్లనే వస్తాయి. అదేవిధంగా మనకి ఓకేనా ఈ క్యాన్సర్ అనేటువంటిది కూడా వైరల్ డిసీజే. ఎబోలా అనే వ్యాధి వైరల్ డిసీజే. నిఫా వ్యాధి వైరల్ డిసీజే. కోవిడ్ లేదా కరోనా అనేది కూడా వైరల్ డిసీజే. ఇట్లా వైరల్ డిసీజ్ చాలా ఉన్నాయన్నమాట. పోలియో కూడా వైరల్ డిసీజే. పోలియో పోలియో వ్యాధి ఉంది కదా, అది కూడా వైరల్ డిసీజే. కాబట్టి గుర్తుంచుకోవాలి ఇవన్నీ కూడా మనం. క్వశ్చన్ నెంబర్ టూ not ఫోర్కి వెళ్ళిపోదాం. నిసార్ శాటిలైట్ ఏ అంతరిక్ష సంస్థల సంయుక్త ప్రయోగం? నిసార్ శాటిలైట్ ఇప్పుడు రూపొందించబడింది. ఏ రెండు అంతరిక్ష సంస్థలు కలిసాయి దీనికోసం అంటే కనుక, ఒకటి భారతదేశానికి చెందినటువంటి సంబంధించిన ఇస్రో, అమెరికాకు చెందినటువంటి నాసా. భారత ఇస్రో, అమెరికా నాసా రెండూ కలిసి ఈ శాటిలైట్ను తయారు చేశాయి. నిసార్ శాటిలైట్, దాని పూర్తి పేరు NASA ISRO radar. NASA ISRO radar అనమాట. రెండు కలిసి శాటిలైట్ను రూపొందించాయి. ఇది దేనికి దేనికి పనిచేస్తుందంటే కనుక ఎర్త్ సైన్సెస్ శాటిలైట్ అనమాట. భూ పరిశీలన ఉపగ్రహం అనమాట. ఎర్త్ సైన్సెస్ భూ పరిశీలన ఉపగ్రహం, భూమిని పరిశీలిస్తుంది అనమాట. దీనిని ఏ రాకెట్ ద్వారా ప్రయోగించనున్నారు జూన్ నెలలో అంటే కనుక G S L V F sixteen. G S L V F sixteen అనే రాకెట్ ద్వారా మన తిరుపతి జిల్లాలోని శ్రీహరికోటలో అంతరిక్ష ప్రయోగ కేంద్రం ఉంది కదా, సతీష్ ధావన్ స్పేస్ సెంటర్, అక్కడి నుంచి ప్రయోగిస్తారనమాట. కాబట్టి వెరీ ఇంపార్టెంట్, రాబోతున్న ఒక గొప్ప శాటిలైట్ ఇది. ఇకపోతే జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ అంటే మీకు గుర్తుకు రావాలి. ఎఫ్ ఫిఫ్టీన్ ఇటీవలనే ఇస్రో వాళ్ళు వందవ ప్రయోగం జరిపారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదిన వందవ ప్రయోగం ఇస్రో ప్రయోగం. ISRO chairman V Narayanan chairman అయిన తర్వాత మొదటి ప్రయోగం తనకి. అదే ఏది జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్, దానిలో పంపించిన satellite N V S two navigation satellite two అనమాట. కాబట్టి అది కూడా గుర్తుంచుకోండి, ఇది గుర్తుంచుకోండి. రెండు రాకెట్ల పేర్లు, దాని ద్వారా ప్రయోగించబడుతున్న ఉపగ్రహాల పేర్లు, ఎక్కడ ప్రయోగించారు, ఎవరు ప్రయోగించారు, ఇవి కాస్త మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలు.
Question number two nought five, Germany నూతన వైస్ ఛాన్సలర్ ఎవరు? జర్మనీ నూతన vice chancellor Friedrich Merz. Friedrich Merz Germany నూతన ఛాన్సలర్ అనమాట. ఫ్రైడ్రిచ్ మెర్జ్ గుర్తుపెట్టుకోవాలి. జర్మనీ అనగానే రాజధాని మనందరికీ తెలుసు Berlin. Germany currency euro. Germany నూతన వైస్ ఛాన్సలర్ ఫ్రైడ్రిచ్ మెర్జ్ అనమాట. జర్మనీ రాజధాని Berlin, Germany currency euro. Germany అంటే రెండవ ప్రపంచ యుద్ధంలో కీలకంగా పాల్గొన్న దేశం. జర్మనీలో గొప్పగా ఆ రోజు రెండవ ప్రపంచ యుద్ధంలో జర్మనీ నియంత హిట్లర్. ఆ హిట్లర్ ప్రారంభించిన పార్టీ నాజీ పార్టీ. హిట్లర్ను కలిసిన భారతదేశ నాయకుడు సుభాష్ చంద్రబోస్. ఓకేనా, మనం చదువుతాం అది హిస్టరీలో మనం. Question number two nought six, Thiruvalluvar ఉపగ్రహం తిరువల్లువర్ ఉపగ్రహం ఆవిష్కరించబడిన దేశం ఇటీవల ఫిలిప్పైన్స్లో. మన తమిళ ప్రాచీన కవి తిరువల్లువర్, ఆయన తిరుకుర్రులు అనే గ్రంథం రాస్తాడు. చాలా ప్రాచీనమైన కవి కవి తమిళంలో. ఓకేనా, ఆ తమిళ కవి తిరువల్లువర్ ఉపగ్రహం, సారీ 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 తిరువల్లువర్, ఓకేనా, స్టాచ్యూ అనమాట. తిరువల్లువర్ యొక్క స్టాచ్యూ విగ్రహం అనమాట. దాన్ని ఫిలిప్పైన్స్ దేశంలో ఇటీవల ఆవిష్కరించారు. చాలా ఇంపార్టెంట్. ఏ దేశంలో? ఫిలిప్పైన్స్. రాజధాని మనీలా అనమాట. ఫిలిప్పైన్స్ కరెన్సీ ఓకేనా పెసో, పెసో అనమాట. టూ not seven, ప్రపంచంలో అతిపెద్ద చమురు వినియోగదారుగా ఉన్న దేశం. వినియోగించడంలో అనమాట, చమురును వినియోగించడంలో టాప్లో ఏ కంట్రీ అంటే కనుక అమెరికా. చమురును వినియోగించుకోవడంలో చాలా important America. Question number two nought eight, రెండు వేల ఇరవై ఐదుకు గాను పద్మశ్రీ అవార్డు అందుకున్న ఎస్బీఐ మాజీ చైర్మన్. రెండు వేల ఇరవై ఐదుకు గాను పద్మశ్రీ అవార్డు అందుకున్న ఎస్బీఐ మాజీ చైర్మన్ అరుంధతి భట్టాచార్య. చూడండి, ఎస్బీఐకి తొలి మహిళా చైర్మన్ అరుంధతి భట్టాచార్య గారు. ఎస్బీఐ పంతొమ్మిది వందల యాభై ఐదులో ఏర్పడింది. ఎస్బీఐ ప్రధాన కార్యాలయం ముంబై. భారతదేశంలో ఓకేనా ఈ సెక్ ఈ గవర్నమెంట్ సెక్టార్ ఉంది కదా మనకి, పబ్లిక్ సెక్టార్, అందులో అత్యంత పెద్ద బ్యాంక్ ఎస్బీఐయే, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనమాట, గుర్తుపెట్టుకోవాలి. ఎస్బీఐ ప్రస్తుత చైర్మన్ చెల్లా శ్రీనివాసులు ఉన్నారు, చెల్లా శ్రీనివాసులు. కాబట్టి ఎస్బీఐ మాజీ చైర్మన్ అరుంధతి భట్టాచార్య గారు ఇటీవల పద్మశ్రీ అవార్డు అందుకున్నారు, గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల పద్మశ్రీ అవార్డు అందుకున్న క్రికెట్ ప్లేయర్ ఒకరు ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరు? కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి, చూద్దాం. Question number two nought nine, ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన దేశాల జాబితాలో భారతదేశ ర్యాంకు. శక్తివంతమైన దేశాలు, powerful countries list. India rank twelve. First America, రెండు Russia, third China, fourth Britain. First America, second Russia, third China, fourth Britain అనమాట. చాలా ఇంపార్టెంట్, ఓకేనా? ఫైర్ పవర్ ఇండెక్స్లో అయితే first America, second Russia, third China, నాలుగు భారత్ అనమాట. ఇక్కడ పవర్ఫుల్ కంట్రీస్ లిస్ట్ అనమాట. First America, second Russia, third China, fourth Britain అనమాట. ఇండియా ర్యాంక్ ట్వెల్వ్ అనమాట. క్వశ్చన్ నెంబర్ టూ టెన్, అంగారక గ్రహంపై మూడు వందల కోట్ల ఏళ్ల నాటి బీచ్ను కనుగొన్న దేశం? అంగారక గ్రహంపై మూడు వందల ఏళ్ల క్రితం నాటి మూడు వందల కోట్ల ఏళ్ల క్రితం నాటి బీచ్ను కనుగొన్న దేశం చైనా. చైనా చైనా రాజధాని బీజింగ్. చైనా దేశ కరెన్సీ యువాను. చైనా దేశ భాష Chinese. China president Xi Jinping. China ప్రధానమంత్రి లీ కియాంగ్. చైనా రాజధాని బీజింగు, చైనా కరెన్సీ యువాను, చైనా భాష చైనీసు, చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్, చైనా ప్రధాని లీ కియాంగ్. చైనా దేశ శాస్త్రవేత్తలు అంగారక గ్రహంపై మూడు వందల ఏళ్ళ క్రితం నాటి మూడు వందల కోట్ల ఏళ్ల క్రితం నాటి బీచ్ను కనుగొన్నారు. చాలా ఇంపార్టెంట్. అంగారకుడు మార్స్, ఎంఈఆర్ఎస్ మార్స్, మార్స్ అన్న అంగారకుడు అన్న ఒకటే. క్వశ్చన్ నెంబర్ టూ లెవెన్, ఒపెక్లో చేరనున్న దేశం Brazil. OPEC, Organisation of Petroleum Exporting Countries అంటాం. Organisation of Petroleum Exporting Countries అంటాం. ఒపెక్ నైన్టీన్ సిక్స్టీలో ఏర్పడింది. ఒపెక్ ఏర్పడిన సంవత్సరం నైన్టీన్ సిక్స్టీ. ప్రధాన కార్యాలయం వియన్నా, ఆస్ట్రియా. వియన్నా, ఆస్ట్రియా రాజధాని వియన్నాలో ఉందన్నమాట head quarter, OPEC head quarter. ఒపెక్లో ప్రస్తుతం పన్నెండు దేశాలు ఉన్నాయి. ఇది చేరితే పదమూడు అవుతాయి. పెట్రోలియంను ఎగుమతి చేయడంలో కీలకమైన దేశాలు ఇవే ప్రపంచంలో. Organisation of Exporting Petroleum Exporting Countries అనమాట ఒపెక్ అంటే. నెక్స్ట్ రెండు వందల పన్నెండు, నరేంద్ర మోడీ ఇటీవల పాల్గొన్న విదేశీ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మారిషస్. చూడండి, మరే మారిషస్ దేశ జాతీయ వేడుకలు మార్చి పన్నెండున ప్రతి ఏటా జరుగుతాయి. మార్చి పన్నెండున జరిగిన మారిషస్ జాతీయ వేడుకలు రెండు వేల ఇరవై ఐదుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చీఫ్ గెస్ట్గా వెళ్ళడం జరిగింది, ముఖ్య అతిథిగా వెళ్ళడం జరిగింది అనమాట. మన దేశానికి రిపబ్లిక్ డే వేడుకలకు ముఖ్య అతిథిగా ఈ సంవత్సరం ఇండోనేషియా ప్రెసిడెంట్ ప్రబోవో సుబియాంతో రావడం జరిగింది. డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే వేడుకలు, డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు.
ప్రబోవో సుబియాంతో వచ్చాడనమాట. అలా మన దేశ ప్రధానమంత్రి మారిషస్ జాతీయ వేడుకలకు వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళు ఒక పురస్కారంతో నరేంద్ర మోడీని సత్కరించారు. అదే the order the commander of the order of the Star and Key Indian Ocean అనే award. The commander of the order of the Star and Key Indian Ocean award Mauritius దేశ అధ్యక్షుడు ధరమ్ గోకుల్ చేతుల మీదుగా అందుకున్నాడు. మారిషస్ దేశ ప్రెసిడెంట్ ధరమ్ గోకుల్ ఆయన చేతుల మీదుగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అందుకున్నారు. ఇటీవలనే శ్రీలంక ప్రభుత్వం కూడా మిత్ర విభూషణ్ అవార్డుతో నరేంద్ర మోడీని సత్కరించింది. ఈ మిత్ర విభూషణ్ అవార్డును శ్రీలంక ప్రెసిడెంట్ అనుర కుమార దిశనాయకే చేతుల మీదుగా అందుకోవడం జరిగింది. అనుర కుమార దిశనాయక చేతుల మీదుగా అందుకోవడం జరిగిందనమాట. అదేవిధంగా పోయిన ఏడాది గయానా దేశానికి వెళ్తే గయానా ప్రెసిడెంట్ ఇర్ఫాన్ అలీ చేతుల మీదుగా అక్కడ ఆర్డర్ ఆఫ్ ఎక్సలెన్స్ అవార్డు అందుకున్నాడు. ఈ మూడు అవార్డులు ఇటీవలనే చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి మీరు అందరూ కూడా. మారిషస్ నుంచి the commander of the order of the Star and Key Indian Ocean, Sri Lanka నుంచి మిత్ర విభూషణ్ అవార్డు, గయానా నుంచి ఆర్డర్ ఆఫ్ ఎక్సలెన్స్ అవార్డు. ఈ మూడు కూడా గుర్తుంచుకోండి మోడీకి. Next two thirteen Chandrayaan three విజయవంతంగా ల్యాండ్ అయిన తేదీ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడులో ల్యాండ్ అయిందనమాట. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడు చంద్రయాన్ త్రీ అనమాట. ఎల్విఎం త్రీ ఎం ఫోర్ అనే రాకెట్ ద్వారా తిరుపతి జిల్లాలోని శ్రీహరికోటలో ఉన్న సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి రాకెట్ వెళ్ళింది చంద్రయాన్ త్రీ మిషన్లో భాగంగా. అది ఎప్పుడు దిగిందంటే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూడు దిగింది. ఈ ఆగస్టు ఇరవై మూడును ప్రతి ఏటా కూడా మనం నేషనల్ స్పేస్ డేగా జరుపుకోవాలని నరేంద్ర మోడీ ప్రకటించాడు. అలా జరుపుకుంటున్నాం. నేషనల్ స్పేస్ డే ఆగస్ట్ ఇరవై మూడు. అక్కడ ల్యాండ్ అయిన ప్రాంతానికి నరేంద్ర మోడీ శివశక్తి పాయింట్ అని పేరు పెట్టడం జరిగింది. Shivashakti point, Shivashakti point land land అయిన ప్రాంతానికి. దీనిలో మూడు పంపించడం జరుగుతుంది అనమాట. ఆర్బిటారు, ల్యాండరు, రోవరు. ల్యాండర్ పేరు విక్రమ్, విక్రమ్ సారాభాయ్ పేరు మీదుగా పెట్టారనమాట విక్రమ్ అని. రోవర్ పేరు ప్రజ్ఞాన్. కాబట్టి ల్యాండర్ విక్రమ్, రోవర్ ప్రజ్ఞాన్ ఈ చంద్రుని పైన దిగి అక్కడ పరిశోధన చేయడం జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి చంద్రయాన్ త్రీ సక్సెస్ అయింది. ప్రపంచంలో ఏ దేశానికి రాని రికార్డు మన దేశానికి సొంతం చేసుకున్నాం. చంద్రుని దక్షిణంపై దక్షిణ ధ్రువం పైన దిగి, చంద్రుని సౌత్ పోల్ దక్షిణ ధ్రువం ఉంటుంది, దానిపైన దిగిందనమాట. ఏ దేశం కూడా దక్షిణ ధ్రువం పైన దిగలే చంద్రుని పైన. మనం మాత్రమే, ఇస్రో వాళ్ళు మాత్రమే ఆ రికార్డును సృష్టించారు, ఆ రికార్డును చేసుకున్నారనమాట. కాబట్టి ఇవి చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. ఈ పీడిఎఫ్ కావాలనుకున్న వాళ్ళు నేను చెప్పిన నెంబర్ ఉంది కదా, PhonePe number eight one eight six double zero six eight four eight. దానికి మీరు థర్టీ రూపీస్ ఫోన్పే చేస్తే నేను ఓకేనా ఈ బిట్లన్నీ కూడా పంపించడం జరుగుతుంది. మీరు ప్రిపేర్ కావచ్చు. చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనమాట ఇవన్నీ కూడా. ఓకేనా, చాలా ఇంపార్టెంట్.